కడప జిల్లా రాజకీయాల్లో బద్వేలు తన ప్రత్యేకత ఏంటో ప్రదర్శిస్తూనే ఉంది. గడిచిన రాజకీయాలను అలా పక్కన పెడితే ఇప్పుడు టీడీపీలో ఇద్దరు మహిళలు ఎవరికీ ఎవరూ తీసిపోని విధంగా ఉన్నారు. ఇక్కడి తెలుగుదేశం పార్టీలో తొలి నుంచి దివంగత మాజీ మంత్రి బిజివేముల వీరారెడ్డి కుటుంబానిదే ఆధిపత్యం. ఆయన ఉన్నన్నాళ్ళు రాజకీయం స్థిరంగా ఉన్న వీరారెడ్డి అనంతరం ఆయన కుమార్తె మాజీ ఎమ్మెల్యే విజయమ్మ ఆ బాధ్యతలను తన భుజస్కంధాలకు ఎత్తుకున్నారు. బద్వేలు ఎస్సీ రిజర్వ్డ్ స్థానం కావడంతో అభ్యర్థుల ఎంపిక వ్యవహారం రెండు ప్రధాన పార్టీల్లో ఇక్కడి ప్రధాన నేతలే సూచిస్తూ రావడం రివాజుగా మారిపోయింది. బద్వేలు టీడీపీ అభ్యర్థిత్వంపై గడిచిన నెల రోజులుగా నేతలు అనుచరుల్లో టెన్షన్ మొదలైంది. కారణం మాజీ ఎమ్మెల్యే విజయమ్మ ఇంకొకరి పేరును సూచిస్తున్నట్టు సమాచారం. అయితే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఇదే టీడీపీ నుంచి పోటీ చేసి ఓడిపోయిన విజయజ్యోతి కూడా టిక్కెట్టును ఆశిస్తున్నారు. అంతేకాదు, ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉంటున్న జయరాములు కూడా మళ్లీ పోటీ చేస్తానంటూ అధిష్టానాన్ని కోరినా ఫలితాలైతే ఆశాజనకంగా లేవని చెప్పొచ్చు. ఈయన రెండు వేల పద్నాలుగులో వైసీపీ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొంది ఆ తర్వాత టీడీపీలో చేరారు. కారణాలు ఏవైనా రెండు వేల పంతొమ్మిదిలో జరిగే ఎన్నికల్లో విజయజ్యోతి తనకు టికెట్టు కావాలంటూ అధిష్టానం వద్ద తనకు తెలిసిన రూట్ల ద్వారా ఒత్తిడి చేస్తున్నారు. అయితే అధిష్టానం మాత్రం మాజీ ఎమ్మెల్యే విజయమ్మ సూచించిన లాజరస్ అనే వ్యక్తి పేరును ఖరారు చేయబోతున్నట్టు సమాచారం. ఇదే గనక అధిష్టానం బద్వేలు టీడీపీ అభ్యర్థిగా ప్రకటిస్తే విజయజ్యోతి పరిస్థితి ఏంటి? వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చిన ఎమ్మెల్యే జయరాములు భవిష్యత్తు ఏంటనేది ప్రశ్నార్థకమే. ప్రస్తుతానికి ఎమ్మెల్యే జయరాములు, విజయజ్యోతి ఒకే తాటిపైకి వచ్చినా మాజీ ఎమ్మెల్యే విజయమ్మ సూచించే అభ్యర్థినే అధిష్టానం ఖరారు చేసే అవకాశం ఉంది. ఏదేమైనా బద్వేలు టీడీపీలో తొలి నుంచి సాగుతున్న గ్రూపు తగాదాలు ఎన్నికలు ముంచుకొచ్చిన ఈ సమయంలోనూ తీరనేలేదు. ఎమ్మెల్యే జయరాముల విషయాన్ని పక్కన పెడితే విజయమ్మ, విజయజ్యోతి ఇద్దరి మధ్య టిక్కెట్టు అంశం రగులుతోంది. ఇద్దరు మహిళల్లో టిక్కెట్టును ఒక్కరు మాత్రమే సాధించుకునే అవకాశం ఉంది. అలాంటి పరిస్థితుల్లో టిక్కెట్టు రాక భంగపడిన మరో మహిళా నేత ఏం చేస్తారు? అదే పార్టీలో ఉండి మద్దతు పలుకుతారా, లేక తన మార్కు రాజకీయం అంటే ఏంటో రుచి చూపిస్తారా? రెండు రోజులు ఆగుదాం, బద్వేల్లో ఏం జరుగుతుందో.